నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
రైట్ పోరా.
ఏయ్, లేవరా లే.
రైట్, మీరంతా బయటకు వెళ్ళండి, మేము ఇక్కడ మందు కొట్టాలి.
ఇది కాఫీ హోటల్, బ్రాందీ షాప్ కాదు.
ఏయ్, నీ అబ్బా, మీ ఆంజనేయులు మా కేశవరావు గారి కాళ్ళ దగ్గర కుక్కరా. ఆడి హోటల్లో కూడా పెద్ద పద్ధతి.
రైట్, ఇడ్లీ సాంబార్ మానేసి చికెన్ రోస్ట్ తీసుకురా.
వాడికి ఏదో తెలియక వాగాడు, వాడిని క్షమించేయండి. కేశవరావు గారి మనుషులంటే మాకు దైవ సమానులు. అలా లోపలికి వెళ్ళి సేవించండి.
హలో, చూడండి, ఇక్కడ idli, vada, dosa, puri, coffee, tea, Ovaltine, water తప్ప ఇంకేమీ తినడానికి వీల్లేదు, ఏమీ తాగడానికి వీల్లేదు.
మేము ఇక్కడే తింటాం,
ఇక్కడే తాగుతాం.
అలాగే రే, ఇక్కడ ఇడ్లీ, అక్కడ వడ, అక్కడ దోశ, అక్కడ బిల్లు, ఇవన్నీ నువ్వు చూసుకో.
ఓకే గురు.
వీళ్ళ లోపలికి తీసుకెళ్లి చికెన్ తినిపించి పంపించేస్తాను. ఒక పెసరై. రాయ్,
ఏంటన్నయ్య, నీ అర్థం దెబ్బలాడుతున్నావు అంట కదా?
ఇదో రకమైన వేపుడు.
అసలు సినిమాలలో ఈ ఫైట్లు ఎందుకు చేస్తాను?
రేపు మా ఓనర్కి చేయించి సెలవు పెడతాను. ఏమడుగుతావు అన్ని అప్పుడే అడుగు, అన్నిటికీ బదులు చెప్తాను. ఓకే? సీత, సీత, ఏమైందమ్మా?
సీతకి ఎలా ఉంది డాక్టర్?
హార్ట్ కండిషన్ కొంచెం వీక్గా ఉంది.
డాక్టర్, నా చెల్లికి ఏం కాకుండా చూడండి ప్లీజ్ డాక్టర్.
ఏ రాంబాబు, ఏంటి చిన్న కుర్రాళ్ళ మాట్లాడతావు? రెండు రోజుల్లో రిజల్ట్స్ వస్తాయి కదా, చూసి చెప్తాను. Don't worry.
మావయ్య, ఇవిగో నీళ్ళు, కాళ్ళు కడుక్కో.
ఇదేమిట్రా రక్తపు జలమా? నెత్తుటి నీళ్లతో నేను కాళ్ళు కడుక్కోను.
మావయ్య, నేను ఆ ఉద్యోగం మానేశాను.
అదేమిట్రా అష్ట కష్టాలు పడి సంపాదించి
ఆ బూర్జీ వాళ్ళ మధ్య తలెత్తుకుని బ్రతకలేకపోతున్నాను మావయ్య, అందుకే నా ఉద్యోగాన్ని తన్నేసి వచ్చాను.
ఈసారి ఏ శ్రమజీవుల దగ్గర ఉద్యోగానికి ట్రై చేస్తాను, తలెత్తు బతుకు. కానీ కొంపలో నీళ్ళన్నీ ఎరుపు చేసేకు, అది మ్యాటర్.
అన్నయ్య, అయ్యో ఎండ్లో వచ్చావా? చెమట పట్టింది చూడు.
ఏంటి మ్యాటరు?
ఏమీ లేదన్నయ్య, ఇంట్లో కూర్చుంటే ఒకటే బోరు కొడుతుంది.
అయితే పని చేయి, మీ వదినకి రోజు వంట సాయం చేయి.
అది కాదన్నయ్య, ఆంధ్రపత్రిక, జ్యోతి చిత్ర, సినిమా రంజని, విజయ చిత్ర వీటన్నిటికీ సంవత్సరం చందా కట్టాలి. మొత్తం కలిపి వెయ్యి రూపాయలు కూడా అవదు.
అంతే కదా, ఓ రెండు వారాలు వెయిట్ చేద్దాం. ఈలోగా వీటిలో స్టాండర్డ్ అయిన పత్రిక ఏమిటో చూసి సంవత్సరం చందా ఏమిటి, ఐదు సంవత్సరాలకి చందా కట్టేద్దాం. అది మ్యాటరు.
చేయి చాపు.
చాచాను.
దేవుడు విభూది కళ్ళకద్దు
అద్దుకున్నాను. ఏంటి మ్యాటరు?
హుండీలో కాళ్లు చేతులు వేస్తానని మొక్కుకున్నాను.
ఎవరివి? నావా?
ఆహా, వెండివిరా.
వెండి మ్యాటరా? అమ్మా ఓ పని చేయవే, ఈ తలకాయ హుండీలో వేసేయడానికి వీలవుతుందేమో ఆలోచించు.
అపచారం అపచారం.
అది మ్యాటరు.
రండి భోంచేయండి.
ఏమిటి మ్యాటర్ ఏమిటో చెప్పేస్తే అన్నం కలపాలా అక్కర్లేదా ఆలోచిస్తాను.
సర్లే ఊరుకోండి, లేనిపోని ఆలోచించకుండా ముందు భోంచేయండి. తిన్న తిండి కూడా వంట పట్టదు.
సరే, ఈ కొంపలో ఎప్పుడు నన్ను స్థిమితంగా ఉండనిచ్చారు? ఏవేవో ఆశలు కోర్కెలు మీవి, అవి తీర్చలేక చచ్చేది నేను.
అది కాదండి, పక్కింటి సుబ్బారావు గారికి ఒంట్లో బాగోలేదట.
అలాగా పాపం.
అందుకని ఆయన ఫియట్ కారు చౌకగా అమ్మేస్తున్నారు. మనం కొందామా?
మనమా? కొన్నమన్నాడా జబ్బు నాకొస్తుంది. ఆ తర్వాత వైద్య సహాయానికి డబ్బు కావాల్సిన మన కారు కొనడానికి కూడా ఎవడ ఉండడు, గుర్తుంచుకో.
సర్లే భోంచేయండి.
ఈ కొంపలో భోంచేయడం కన్నా గోదావరి రోడ్డుకెళ్ళి మరమరాలు తినడం బెటరు. అది మ్యాటరు.
అవునరా, ఇంటి యజమాని అయ్యుండి ఇంటికి నువ్వు చేసిందేమిట్రా?
అవును మామయ్య, నాకు నచ్చిన మంచి ఉద్యోగం ఇప్పిస్తే నేనే పోషించేవాడిగా ఇల్లు.
చిచి, ఏ జన్మలో చేసుకున్న కర్మో ఈ ఇంట్లో పుట్టాను. ఫోటో డబ్బా కొనాలన్నా కోటి ప్రశ్నలు వేస్తారు.
ఎవరెలా ఏడిస్తే నాకేమిటి? నేను పురుడు పోసుకునే లోపల వడ్డాణం చేయించాలి, లేదా నేను ఉండేది నా పుట్టింట్లోనే, గుర్తుంచుకోండి.
సారీ రాంబాబు, మీ చెల్లెలి హార్ట్లో హోల్ ఉంది. నేను కంగారు పడకు.
నా చెల్లెలు బతికించండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్.
రాంబాబు, పేషెంట్ని బతికించమని ఒకరు మాకు చెప్పక్కర్లేదు, మా వృత్తే అది. కాకపోతే ఆపరేషన్కి యాభై వేలు దాకా ఖర్చు అవుతుంది. సేఫ్టీ అమౌంట్గా ఇంకో పాతిక వేలు చూసుకోవాల్సి ఉంటుంది.
డబ్బు కోసం ఏమాత్రం సంకోచించకండి, ఆ బాధ్యత నాది. నా చెల్లెలు మాత్రం రక్షించండి చాలు, ప్లీజ్ సార్.
ఓకే, నా ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. ఈ విషయం ఆ చిన్నపిల్లకి తెలియనివ్వకండి, బెంబేలు పడిపోతుంది.
లా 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 చల్లాయ్.
ఏంటన్నయ్య అంత హుషారుగా ఉన్నావు?
ఏం లేదమ్మా, నీకేమైందని భయపడ్డానా? తీరా డాక్టర్ని అడిగితే నీకేం లేదట, చిన్న దెబ్బేనట, ఇట్టే తగ్గిపోతుందట.
గుండెకి చిల్లు పడ్డం అంటే చిన్న దెబ్బేనా?
నీకెవరు చెప్పారమ్మా?
నీతో డాక్టర్ గారు చెప్తుంటే విన్నానన్నయ్య. అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు? దేవుడికి నేను బ్రతకడం ఇష్టం లేదేమో.
సిగరెట్ తేడా పెట్టావు, తీవ్రమైన ఆలోచనలో ఉన్నట్టున్నావు. ఆలోచించు, బాగా ఆలోచించు. ఏదైనా మంచి ఆలోచన వస్తే నాకు చెప్పు.
నీకు నేను చెప్పడమా? అయినా నీకేం కష్టాలు వచ్చి ఆలోచించడానికి?
అక్కడే ఉంది మ్యాటరు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కడూ తానేమో ఒక జీసస్ క్రైస్ట్ లాగా కష్టాల సిలువను తాను ఒక్కడే మోస్తున్నట్టు అనుకుంటాడు. ఎదటివాడు సుఖపడిపోతున్నాడని ఫీల్ అవుతాడు. ఈ ప్రపంచంలో ధనవంతుల ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. కానీ దరిద్రుడి ఆలోచన మాత్రం ఒకదానికోసమే, ధనం కోసం.
అవును బాబాయ్, డబ్బు లేకపోతే నా చెల్లెలు బతకదు. ఎక్కడి నుంచి తేవడం యాభై వేలు?
ఏమైంది చెల్లికి?
సీతకి గుండె జబ్బు,
గుండె జబ్బు.
వెంటనే ఆపరేషన్ చేయాలి. యాభై వేలు పైనే ఖర్చు అవుతుందట.
యాభై వేలు కాకపోతే లక్ష రూపాయలు తెస్తాం.
ఎక్కడి నుంచి?
ఎక్కడి నుంచి తెస్తాం?
మనం జీవితాంతం కష్టపడ్డా యాభై వేలు సంపాదించలేం.
నువ్వు జీవితాంతం సంపాదించే వరకు నీ చెల్లి జీవించి ఉండదు. వీలైనంత వెంటనే డబ్బు సంపాదించాలి, చెల్లెల్ని రక్షించుకోవాలి. ఏదైనా అడ్డదారి తొక్కైనా సరే.
అంటే
ఏముంది, మన చేతిలో ఉన్న గేలాన్ని పక్కన పెట్టి పక్కవాడి వల విసిరి చేపలు పట్టేడు.
వద్దు బాబాయ్, బతకలేకపోతే ఆత్మహత్యన్నా చేసుకోవచ్చు, కానీ అడ్డదారి తొక్కి బతకడం నాకు ఇష్టం లేదు.
అంటే నీ నీతి కోసం ఆ పసిదాని ప్రాణాలు బలిపెట్టేస్తావా?
చెల్లెలి ప్రాణం బలిపెట్టలేను, అలానే ఆత్మవంచన చేసుకోలేను.
పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యుండి రికమెండేషన్ లేక లంచం ఇచ్చుకోలేక హోటల్ సర్వర్గా బతుకుతున్నావు. అది ఆత్మవంచన కాదా? నీ ఆత్మ నడి బజార్లో వేలం వేస్తే పది పైసలు ఖరీదు చేస్తుందా? ఆత్మను అమ్ముకున్న వాళ్ళు అందలాలు ఎక్కుతున్నారు, దాన్ని నమ్ముకున్న వాళ్ళు అడుక్కు తింటున్నారు. సరే, మనలాంటి మధ్యతరగతి వాళ్ళ ఆత్మ ఏనాడో దివాలా తీసింది. సరే, ఆ మ్యాటర్ అలా ఉంచు. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను, ఒక వారం రోజుల్లోగా ఆపరేషన్ కావలసిన డబ్బును నువ్వు సంపాదించి తీసుకురాగలిగితే ఈ లోకంలో ఇంకా న్యాయం మిగిలి ఉంది అని నేను అంగీకరిస్తాను. నీకు ఈ లోకానికి నా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాను. కాదంటావా? నీ రెండు చేతులు కట్టిపడేసి నా దారిలో తీసుకెడతాను. ఆ పసిబిడ్డ మాత్రం చావడానికి వీల్లేదు. అది మ్యాటర్.
ఏమిటయ్యా, నీ చెల్లెలకి అనారోగ్యం చేస్తే దాన్ని బాగు చెయ్యాలనేసుకోవటమే. నీ స్థోమత ఏమిటో ఆలోచించుకోకర్లా. డబ్బు కోసం మా మీద పడితే ఎట్లా?
నేను ఒక చోట పదిహేను వేలు దాచుకున్నాను సార్, మీరు పదివేలు సాయం చేస్తే.
ఏమిటి ఇక్కడ నేను డబ్బులు పాత్ర వేసి కూర్చోలేదు. ఇంత చిన్న వయసులో దానికి గుండె జబ్బు వచ్చిందంటే అది దాని పూర్వజన్మ కర్మ. ఎవడేం బాగు చేయలేడు. ఆపరేషన్ నాడు వచ్చి కనిపించు, అందిస్తా.
అలాగా?
అవును సార్, నేను మీ దగ్గర దాచుకున్న పదిహేను వేలు ఇస్తే కొంచెం ఊపిరి సలుపుకున్నట్టుంటుంది. అదీ కాక ఇంకో పదివేలు ఇస్తే నేను నోట్ రాసిస్తాను.
<laughs> కొత్త అప్పు సంగతి అలా ఉంచవయ్యా. నీకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వడానికే నా దగ్గర క్యాష్ లేదు. ఇలాంటివి మూడు నెలల ముందు చెప్పాలయ్యా. అసలే బిజినెస్ లాస్లో ఉంది. ఆ నెలలు పోయిన తర్వాత ఇస్తాలే.
లేదు సార్, వారం రోజులు కావాలి.
ఏమిటయ్యా పెద్ద జబర్దస్తి చేస్తున్నావు? అసలు నువ్వు నాకు డబ్బే ఇవ్వలేదంటాను, ఏం చేస్తావు?
నేను నీకు డబ్బు ఇవ్వలేదు. చెప్పరా చెప్పరా రాస్కల్, లేకపోతే నేను చంపేస్తాను. చెప్పు.
మా ఫైనాన్స్ ఎవరో తెలుసా? కేశవరావు గారు. ఒక్క ఫోన్ చేశానంటే సెంట్రల్ జైల్లో పెట్టి చేస్తా, జాగ్రత్త.
నేను జైలుకెళ్తే నా చెల్లెల్ని ఎవరు కాపాడతారు? నా చెల్లెలు ఎలాగైనా బతకాలి.
మరి నీ ఆత్మ సంగతి?
అది నా చెల్లెల్ని బతికించలేదని తేలిపోయింది. నువ్వేది చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఏ అన్యాయం చేయడానికైనా సిద్ధపడి తెగించి నీ దారికొచ్చాను.
మిత్రమా, మ్యాటర్ అపార్థం చేసుకున్నావు. మనం చేసే దాంట్లో అవసరం ఉంటుంది కానీ అన్యాయం ఉండదు. మనం చేసే ప్రయత్నంలో పెద్దవాడి జేబు కరగాలే గాని పేదవాడి కష్టం మనకొద్దు. ఈ సమాజ సంపదని ఎన్నో విధాలుగా దోచుకుని తమ గాదుల్లో దాచుకునే పగటి దొంగల్ని దోచుకునే వింత దొంగలుగా మనం మారాలి.
కాదు, మారాం.
అది మ్యాటర్.
బాబాయ్, గుళ్ళో నగలు కొట్టేస్తే?
వద్దు, ఒరిజినల్ నగలు ఎప్పుడో కొట్టేశారు, ఉన్నవి గిల్టు నగలేని ఈ మధ్యనే ఎవరో అన్నారు. అయినా అలాంటి ఆలోచన చేయకు, కళ్ళు పోతాయి. పోనీ ఆ బ్యాంకు దోచేస్తే?
వేసిన డబ్బు డ్రా చేసుకోవడానికే పాస్బుక్ పది కౌంటర్స్లో తిప్పుతున్నారు. దోపిడీ చేయాలంటే ఇంకెంత ప్రొసీజర్ ఉందో. వద్దు. ఆ బాబాయ్, ఆ మారుతి కారు అమ్మేస్తే?
కనీసం కొనేవాడు దొరికే వరకు తోసుకుంటూ తిరగలేం కదా, పెట్రోల్ పోయాలి. కొట్టేసిన దానికి పెట్టుబడి ఒకట. ఆ ఫ్లాట్స్ మనమే అని చెప్పి అమ్మేస్తే?
అసలే పునాదులు సరిగ్గా లేవని గవర్నమెంట్ కేసేసింది. రేపవి కూలాయంటే వాటితో మనకి సమాధులు కడతారు. ఇంకేదైనా చూడు. బాబాయ్, ఆ ఫ్లైట్ ని హైజాక్ చేద్దామా?
కిట్టుబాటు అయ్యే మ్యాటర్ కానీ జరిగే వ్యవహారం కానీ ఏమీ బుర్రకు తట్టడం లేదు.
ఇప్పుడు అర్థమైంది, వెధవ పనులు చేయడానికి కూడా చాలా తెలివితేటలు ఉండాలని. ఒక పని చేద్దాం, ఎవరినైనా కిడ్నాప్ చేస్తే
ఏమిటి? కానీ ఇదేదో కిట్టుబాటు అయ్యే మ్యాటర్లా ఉందే. కానీ ఎవరిని కిడ్నాప్ చేయాలి?
ఆవిడని చేద్దామా?
దాన్న దీని పేరు ఎప్పుడు వదులుతుందా, రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుందామా అని ఎదురు చూస్తున్నారు. దాని మొగుడు వద్దు, ఎవరిని పడితే వాళ్ళని కిడ్నాప్ చేయకూడదు. బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో అమ్మాయి, అందమైన అమ్మాయిని చూసి కిడ్నాప్ చేయాలి.
అయితే ముహూర్తం పెట్టు,
నువ్వు డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యావు?
June thirteenth.
నాకు పెళ్ళయింది పదమూడే, నా ఉద్యోగం పోయింది పదమూడు, the thirteen.
అయితే ఈ నెల థర్టీన్త్ కిడ్నాప్.
కిడ్నాప్ ఆ మ్యాటర్ ఇక్కడ తేలేదు కాదు, కాలేజీ గేటు దగ్గర బీటు వేసినప్పుడు తేలుతుంది.
ఎవరిని? నేను బీట్ వేస్తాను.
అయితే నేను బీటు వేస్తాను.
కారు బాగానే ఉంది, అమ్మాయి బాగానే ఉంది. మనం పరిశీలించదగ్గ విషయమే మరి.
మరి రెండు జడ్ల అమ్మాయి?
ఆ అందం ఉంటే సరిపోద్దంటే మరీ మా ఆవిళ్ళ ఫుట్బాల్ షేపు.
నీలం రంగోణి అమ్మాయి
పర్వాలేదు, కానీ మరి బ్యాక్గ్రౌండ్ మనకు కావాల్సిన మ్యాటర్ ఎన్నున్నాయి, అవన్నీ కావాలి కదా.
మరి నేను
అలా కళ్ళ ముందు నుంచి పాస్ అయితే చెప్తాం.
చెప్పండి. వయసు ఎక్కువైన కొద్దీ సరదాలు నెత్తికెక్కుతున్నాయా? ఉద్యోగం మానేసి కాలేజీ దగ్గర బీట్లు కొడతారా?
కోర్టు వదులు, ప్రెస్టేజ్ పోద్ది. అసలు మ్యాటర్ ఏంటంటే, ప్రిన్సిపాల్ గారి కాలేజీ అమ్మాయిలకి బ్యూటీ కంటెస్ట్ పెడుతున్నారు, నన్ను జడ్జిగా వేశారు. అంచేత రహస్యంగా గేటు దగ్గర నిలబడి అమ్మాయిల సౌందర్యాన్ని సర్వే చేస్తున్నాను సీక్రెట్ గా. అది మ్యాటర్.
ఈ బుట్ట తీసుకురండి.
తెస్తాం పద.
చూడు చెంచు, నాలుగు రోజుల నుంచి అన్నీ కనపడటం లేదు. నీకెక్కడైనా కనిపించాడా?
కనిపించినా కనిపించకపోయినా నీ ఆపరేషన్ డబ్బు కోసమే తిరుగుతూ ఉంటాడు.
చెంచు, నాకు సాయం చేయవు.
ఏంటి చెప్పు.
రోజు దేవుడు దండం పెట్టుకుంటున్నాను, తగ్గితే తగ్గుతుంది, లేకపోతే అన్నయ్యని జాగ్రత్తగా చూస్తానని మాటివ్వు. ఒట్టు.
కొడత. ఇంత చిన్న పిల్లవే అంత పెద్ద మాటలేమిటి బాబు? ఈ మాట అడిగి తెలిస్తే తల కుట్టుకుని చచ్చిపోతాడు. వాడి ప్రయత్నం వాడిని చేయని, చెల్లెల్ని కాపాడుకోలేంత వెధవు కదా రాంబాబు. ఇదిగో, ఇంకెప్పుడు అలా అనుకో. నీకు ఆపరేషన్ జరుగుతుంది, మనమంతా హాయిగా ఉంటాం.
అబ్బా, వీళ్ళని చూస్తుంటే ఆడ వాతావరణమే కనపడడం లేదే. ముట్టుకుంటే అంటుకునేలా ఉన్నారే గాని డబ్బు మాత్రం అంటుకునేటట్లేదు. మనలో మనకి హ్యాండ్సప్ లేమిటి సార్? అది సరే, మన పూరి ఎలా ఉంది?
జబర్దస్త్ ఉన్నది.
That is Rambabu speciality.
సరే కాని భయ్, దొంగ లెక్క చెట్టు చాటుకెళ్ళి తొంగి తొంగి చూస్తున్నావు ఏంది కదా? ఏ పోరికైనా లైట్ కొడుతున్నావా ఏంది?
అబే అదేం లేదు, ఈ ఉమెన్స్ కాలేజీలో ఒక పిక్నిక్ ఆర్డర్ వచ్చింది. అమ్మాయిలు చూసి అట్లు వేయమని మా బాస్ నన్ను పంపించారు, అందుకే అట్లు వేద్దామని వచ్చాను. అది సరే, మీరెందుకు వచ్చారు?
అని ఏం చెప్పమంటావు భయ్, గదో పెద్ద కహాని. నేను గిదే కాలేజీలో చదివేటప్పుడు ఓ పోరికి లైట్ కొట్టినా, నేను తల్లి ఆ పక్క పెంచోడు దానికి సిచాన్ చేసి లేవ తీసుకపోయిండు. ఆమె ఏడనే పంతులమ్మ పనిచేస్తాంది. కనీసం కళ్ళతో చూసైనా జర ఖుషి అవుదామని శుక్రవారం శుక్రవారం ఏడనే డ్యూటీ వేయించుకుంటున్నా. అవు, ఇప్పుడు పోయింది ఆ ఎర్ర జాకెట్ వేసుకున్న పోరి ఎట్లున్నది?
ఆ ఎర్ర జాకెట్ బ్రహ్మాండంగా ఉంది.
జోలికి పోకు, గది నా చెల్లి, మిగతా కాలేజీ అంతా నడుస్తుంది.
ఏ
అయ్యయ్యయ్యో, ఏమండి, అదైనా మీ పద్ధతికి రావాలి. పోన్లే చిన్నపిల్ల అని మీరైనా దాని మాట పట్టించుకోవాలి. అదలా ఇల్లు పీకి పందిరేస్తుంటే ఏమీ పట్టినట్టు పేపర్ చదువుకుంటారేమిటి?
అది పగలగొట్టే వస్తువుల విలువ కంటే అది అడిగే డబ్బు ఎక్కువ. పగలగొట్టని ఇంకెన్ని పగలగొడుతుందో నేను చూస్తాను.
అబ్బబ్బబ్బా, మీ తండ్రి కూతుళ్ళు ఇద్దరి మధ్య ఏదో ఒక రోజు నేను చావడం ఖాయం.
లేకపోతే ఏమిటి, దేశాల వెంబడి తిరుగుతానంటే పంపిస్తావా? అదేమైనా మగపిల్లాడా?
మగపిల్లాడైతే నువ్వు ఊళ్ళో తిరగాల? డాడీ, నేను వరల్డ్ టూర్ వెళ్ళటం ఖాయం, దానికి డబ్బు అరేంజ్ చేయి. బోల్.
డబ్బు అరేంజ్ చేయడం కాదు, అసలు నీ చేత కాలేజీ కూడా మానిపిస్తాను. నీ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి, నీ ఇష్టం వచ్చిన డబ్బు ఖర్చు పెట్టడానికి ఏమాత్రం వీల్లేదు. చూడు, నాకు నచ్చిన అబ్బాయిని తీసుకొచ్చి అతని చేతుల్లో నిన్ను పెట్టాక, ఆ మూడు ముళ్ళు పడ్డాక అతను ఒప్పుకుంటే అప్పుడు నీ ఇష్టాలు నెరవేర్చుకో. అందాక మాట్లాడకు.
అంటే నా పెళ్లి కూడా మీకు నచ్చిన వాడితోనే జరగాల?
ఎస్,
పెళ్లి దాకా ఎందుకు? నా టూర్ కావాల్సిన ఏడు లక్షలు మీ దగ్గర నుంచే వసూలు చేస్తాను. It's a challenge.
all right, challenge accepted.
ఇంకేం లాభం లేదు, వెధవ పని చేద్దామన్నా కుదరకపోతే ఎలా? ఏ రాజమండ్రి బ్రిడ్జో ధవళేశ్వరం ఆనకట్టో తాకట్టు పెట్టేయాలి.
పని జరిగే మ్యాటర్ చూడు. నువ్వు ప్రొసీడ్ అవు, నేను ఇప్పుడే జాయిన్ అవుతాను. Matter urgent.
Okay.
అయ్యో నువ్వా?
అవును నేనే. ఏంటి ఎప్పుడు చూసినా నన్నే గుద్దేస్తున్నావు? నేను లోకుగా కనిపిస్తున్నానా లేక నా కాలో చేయో విరిచేస్తానని కాంట్రాక్ట్ తీసుకున్నావా?
ఏ ఎక్కువగా అరవకు. ఇదిగో ఐదు వందలు తీసుకో.
మళ్ళీ ఐదు వందలా? కొడితే ముక్కు పగిలిపోద్ది, జాగ్రత్త.
చూడు, గుడ్డుకైతే పది, మేకకైతే వంద, దున్నపోతుకైతే ఐదు వందలు.
అంటే నన్ను దున్నపోతుంటావా?
ఆ సరే సరే సరే, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకో. ఒంగోలు గిత్తకైతే నేను ఆరైటే ఇస్తాను.
ఏయ్, పెద్ద బోడి డబ్బు లోపల బేటా. నీకే డబ్బుందా? మీ బాబు కేశవరావు అయితే మా బాబు శివలింగేశ్వరరావు తెలుసా? ఇంకోసారి నన్ను గుద్ది చూడు, అప్పుడు నే గుద్దుతాను, నీ జీపు పచ్చడైపోతుందా? నీకేనంటే జీపు ఉంది పావే. ఏయ్, మళ్ళీ రోడ్లో వస్తే నీ భరతం పడతా. అరే
ఎవరా అమ్మాయి?
దుగ్గిరాల కేశవరావు కూతురు.
ఓహో, ఆయన గారు దోచుకున్న సొమ్మంతా దాచుకోబోయే ఏకైక పుత్రిక అన్నమాట.
వావ్, పదమూడో తేదీ.
రే పదమూడో తారీఖు నీదంతా డీడీటీ చెల్లించాలి రే.
ఆ రోజు రేవులో నిప్పులు ఉండటానికి లేదు.
రామా పరంధామా, ఏంటి మ్యాటరు?
రావయ్య బాబు, ఇట్లు బుద్ధి నీకోసం ఎదురు చూస్తున్నాను. మినిస్టర్ గారు ఫ్యామిలీతో వస్తున్నాడు. పోలవరం, కూనవరం, భద్రాచలం, అన్నవరం, అంతర్వేది అన్ని నువ్వే చూపించాలి. ఆ రోజు మాత్రం కంప్లైంట్ ఉండటానికి వీల్లేదు.
కంప్లైంట్ ఉండదు. ఇంతగా ఎప్పుడు వస్తున్నారు?
పదమూడో తారీఖు
The thirteenth. ఆ రోజే తగులడాలా
Who is there? ఎవరక్కడ?
వచ్చేసాడే.
మినిస్టర్ గారే? పిఏ మరి అంత సౌండ్ ఇచ్చాడు.
ఓ my God,
ఆగండి, నిలబండి, పడిపోకండి.
ఇదేనా ఓడల రేవు? కాదు కాదు, లాంచీల రేవు.
తమరెవరండి?
నేనే మినిస్టర్ గారి పిఏని.
ఏ పోర్ట్ఫోలియో తాలూకు మినిస్టర్ గారు సార్?
నేను చెప్పను, చెప్పను కాక చెప్పను. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఏ ఏ పోర్ట్ఫోలియో చెప్తాను కానీ కారు దిగనివ్వా, మర్యాద చేయవా, దండయ్యవా? అసలు నువ్వెవరో చెప్పు, నీ గురించి అసెంబ్లీలో మాట్లాడిస్తాను.
అదేంటి సార్, నేను మీరు మినిస్టర్ గారు ఎక్కే లాంచీకి గైడ్ సార్.
సరే, follow me. There are several details talking with you. See that bridge?
గురుగారు, మీతో కొంచెం ఫ్యాక్ట్స్ మాట్లాడాలి, మాట్లాడొచ్చా?
Tell me.
మీ పేరు మర్చిపోయాను గురుగారు.
Yes, Panakala Swamy.
Panakala Swamy గారు, ఈ మధ్య మీరు ఐదారు లకారాల దాకా నొక్కేశారని జనంలో వదంతిగా ఉంది.
అబద్ధం. మూడే
మూడు కాకపోతే రెండు మాకెందుకండి. రేపు పదమూడో తారీఖున మీరు వస్తున్న సందర్భంగా నల్ల జెండాల ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు కుర్రాళ్ళంతా మీకు నిరసనగా. ఆ వేళ చెప్పండి అంటే వాళ్ళు సంతోషిస్తారు.
పదమూడున నల్ల జెండాల ప్రదర్శన.
అవును, Yes sir.
మేరాం.
రండి సార్.
పదిహేడుని వస్తాం, ఇరవై ఏడుని వస్తాం, అసలు మేము రాము.
రండి సార్, మంత్రి గారు ఉంటారు, సంతోషిస్తారు, జనం ఆనందిస్తారు, తప్పకుండా రండి సార్.
ఏమిటైన దౌర్జన్యం? అసలు మేము రామయ్యా, రామంటే రాము, క్యాన్సిల్ చేసేస్తున్నాం, అసలు పూర్తిగా క్యాన్సిల్ చేసేస్తున్నాం.
సరే, ఎక్స్క్యూజ్ మీ, ఓ వంద కొట్టించండి, మీ హస్తం మంచిదట. ఓ వంద
ఈ విషయం మరి ఎక్కడ అనుకో,
మింగేస్తాను.
పదమూడు తారీఖున మేము రావట్లేదు.
Thanks thanks.
That's all.
కంప్లైంట్లు వస్తున్నాయి.
గాడిది గుడ్డేం రావడం లేదు, ఈవేళ వంద రూపాయలు ఉంటే బద్దలు కొట్టడం వెళ్ళిపోతున్నాను.
ఇదేమిటి, నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారు?
కిడ్నాప్.
కిడ్నాప్?
యా, ఇది మామూలు కిడ్నాప్ కాదు, ఈ ప్రపంచమే గడగడలాడే కిడ్నాప్.
అవును, కిడ్నాప్ అనేది అరవై నాలుగు కళలో ఒక గొప్ప కళ.
Wow, what a thrill! సినిమాలో అలాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుండని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. Thanks, thank you very much.
No mention.
అలాగే మమ్మల్ని గురించి నువ్వేమనుకుంటున్నావు?
బోల్.
మహాచోర్ మల్కా సింగ్కి మద్దలు నేర్పింది మేమే.
Yeah
international smuggler Charles శోభరాజ్కి ఇంట్లో ప్రైవేట్లు చెప్పింది మేమే.
yeah
మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి,
లేదా డిక్కీలో పెట్టేస్తాం. ఏం గురు?
అది మ్యాటర్.
యా,
ఎక్కువగా మాట్లాడకండి, ముందు కట్లు విప్పండి.
విప్పితే పారిపోదామనా? మేం విప్పం.
కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా, నేనెందుకు పారిపోతాను? విప్పండి.
మేం విప్పాము.
విప్పరా? విప్పరా?
విప్పం.
ఎందుకు అరుస్తున్నావు? మేమన్నా రేపు చేసామా?
కట్లు విప్పినా పారిపోనని మాటిస్తే విప్పుతాం.
ఇప్పుడు చెప్పండి, నన్నెందుకు కిడ్నాప్ చేశారు?
ఎందుకేమిటి తల్లి, కడుపుతో ఉన్న కోడిని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి అని వేరే చెప్పాలా?
మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు. మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి. నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా.
ఎంత వసూలు చేస్తారు?
రెండు లక్షలు.
రెండు లక్షలు.
రెండు లక్షల?
ఏ ఎక్కువ చెప్పండి, కావాలంటే ఓ పాతిక వేలు తగ్గిస్తాం.
ఏయ్, నీ మొహాన బొట్టు సంకల సంచి తప్ప నీ బొర్రలో ఏమీ లేదయ్యా.
ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా?
లేకపోతే ఏమిటి, నా పర్సనాలిటీ వాల్యూ రెండు లక్షలా? మా డాడీకి బోల్డ్ డబ్బుంది, పది లక్షలు అడగండి.
పది లక్షలా?
పది లక్షల?
మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
Let it come. మీకు మూడు లక్షలు, నాకు ఏడు లక్షలు.
నీకా?
యా.
చూడమ్మా, మీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా, మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా మాకు కావాల్సింది రెండు లక్షలే. అది మ్యాటర్.
అవును, ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో, మాకు అక్కర్లేదు.
మా డాడీ నా ఫారెన్ టూర్కి డబ్బులు ఇవ్వనన్నాడు కాబట్టి మీరు పది లక్షలు డిమాండ్ చేసి నా వాటా ఏడు లక్షలు ఇచ్చేయండి. లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని, రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను.
అయ్యయ్యో, మన కొంప ముంచేటట్టుంది.
నువ్వేం చెప్పినా మేము ఒప్పుకోం.
అలాగే అలాగే తల్లి, నీ సొమ్ము నువ్వు తింటానంటే మాకడ్డేంటి? కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి.
సరిగా నిలబడు. ఫుడ్ ఏర్పాటు ఏమిటి? బోల్.
ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం.
షటప్. మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు. నాకు Mughal biryani two plates, chicken sixty five two plates, prawns roast two plates, tandoori chicken full, fish ninety full, sweet paan, honey burg and one caramel custard.
అమ్మా,
ఇంతకీ ఏసీ రూమ్ ఎక్కడా?
పైన పైన ఉందమ్మా.
దోమలుంటాయా?
ఉండవు కావాలమ్మా?
షటప్ యంగ్ బాయ్, త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి.
అమ్మా
మా డాడీకి ఫోన్ చేయండి.
అలాగే
ఏది లేట్ అయినా I won't spare you.
అలాగేనమ్మా.
Hello,
mister Keshavarao, మేం బ్లాక్ టైగర్స్ మాట్లాడుతున్నాం.
ఎవరు మీరు?
మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం.
ఏం కావాలి?
నీ కూతుర్ని మేము కిడ్నాప్ చేశాం.
చాలా భయంకరంగా.
నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు పది లక్షలు కావాలి, లేకపోతే ఏం చేస్తామో తెలుసా?
మాకే తెలియదు.
ఏమిటండి అది?
నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వటం లేదని తన్నెవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతోంది.
అయ్య బాబాయ్, కిడ్నాపే!
ఏం పర్వాలేదులే, ఇది కేవలం నాటకమే. నువ్వు వెళ్ళు వెళ్ళు. ఇంకేం చేస్తారు?
ముక్కలు ముక్కలు చేస్తా.
ఎన్ని ముక్కలు చేస్తారు?
ఎన్ని ముక్కలు?
మూడు ముక్కలు చేస్తాం.
ముప్పై ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో. హలో,
మా గొంతు గుర్తుపట్టలేదా? Black tiger.
మళ్ళీ ఏం కావాలి?
ఆ వడియాలు కావాలి, లేకపోతే ఏంటి? పది లక్షలు కావాలని ఆల్రెడీ చెప్పాం కదా.
నాకు కొంచెం టైం కావాలి.
గంటల రోజుల?
ఒక వారం.
ఒక వారం టైం కావాలట.
వారమా? నో, సగం ఇస్తాం. మూడు రోజుల పన్నెండు గంటలు. బ్లాక్ టైగర్స్ టైం అంటే టైమే, బ్లాక్ టైగర్స్ టైం.
ఏమండి, మీ మొండితనం మానేసి తొందరగా ఒక నిర్ణయం తీసుకోండి. మన అమ్మాయి అక్కడుంది.
ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు బాగా తెలుసు. ఈ నాటకంలో ఉన్న అంతర్నాటకం ఏమిటో తేలుస్తాను చూడు. చెప్పండి, ఈ కిడ్నాపింగ్ అనేది మీరు అలకా కలిసి ఆడుతున్న నాటకం కదూ? చెప్పండి, లేకపోతే మీ పెద్దవాడితో చెప్తాను.
ఏమో అంకుల్, ఏదో నోట్ చేసుకొస్తానని సెంట్రల్ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళింది. ఎవరో ఇద్దరు మగాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. చొరవగా ఉండేటప్పటికి మీ వాళ్లే అనుకున్నాం, అంతకంటే మాకేం తెలియదు అంకుల్.
చూసారా చూసారా, ఇదంతా పిల్లాడి నాటకం అన్నారు. ఇప్పుడైనా తెలిసిందిగా. వెంటనే వెళ్ళండి. వెళ్ళి వాళ్ళ పిల్లని చంపేయక ముందే వాళ్ళు అడిగిందేదో వాళ్ళ మొహాన్ని పడేయండి.
ఎవరికి చెప్పాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
గోలిగుంట దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకున్న సూట్ కేసేది బే.
పార్టీ మిస్ అయింది బాస్. బాక్స్ నాకు ఇవ్వలేదు. నాకేం తెలియదు బాస్.
రాయ్, నీకు తెలీదు? చెప్పు చెప్పు చెప్పు, చంపేస్తాను, చెప్పురా, చెప్పు, చెప్పురా, ఎక్కడ చెప్పురా. బయటోళ్ళని మడ్డ చేయటం నాకు లెక్క లేకపోయినా తమ్ముళ్ళంటే నిన్ను మడ్డ చేసే పరిస్థితి తీసుకురాకు బే. చెప్పు బే, ఎందుకు చెప్తారా? నరికేస్తాను, చెప్పు.
చెప్పేస్తాను బాస్.
చెప్పు.
నన్నేం చేయొద్దు బాస్. సూట్ కేసు నా ముండమకాల పెట్టాను బాస్. అదే నాకు ఐడియా ఇచ్చింది బాస్. అదే నాకు ఐడియా ఇచ్చింది.
సాలే, ఎక్కడ్రా నీ ముండిల్లు? ఎక్కడా ఇల్లు?
మెరక వీధిలో.
టైరో రేయ్, వీటితో పాటు వెళ్ళి ఆ సూట్ కేసు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. వాడి ముండ బాడీలో మీకు నచ్చిన పార్ట్ ఒకటి కోసుకుని రండి.
అలాగే బాస్. కరీం భాయ్.
హలో సాబ్, మీరు వచ్చారా? కబురు పెడితే నేనే వచ్చేవాడిని కదా సాబ్.
నేనే వచ్చి చెప్పాల్సిన అవసరం వచ్చింది, అందుకనే వచ్చాను. లోపలికి వెళదామా?
అట్లనే సాబ్, రండి. బ్లాక్ టైగర్ సార్, మనకి తెలియని టైగర్స్ లయన్స్ వీళ్ళెవరు సార్? ఈ విషయం పోలీసులకు రిపోర్ట్ చేశారా?
లేదు, పోలీసులకు రిపోర్ట్ చేయకుండా నీ దగ్గరికి వచ్చానంటే నీ మీద ఎంత నమ్మకం ఆలోచించు.
అరే కొత్తగా చెప్తారేంటి సాబ్, మీలాంటోళ్ళు లేకపోతే మా గూండాలు ఎలా బతుకుతారు సాబ్? మీరేం కంగారు పడకండి, మీ అమ్మాయిని మీకు జాగ్రత్తగా అప్పగిస్తాం. వాళ్ళు ఫోన్ చేసి డబ్బు అడిగినప్పుడల్లా ఇస్తాము అని చెప్పండి. బ్యాక్గ్రౌండ్ నేను చూసుకుంటాను బాస్. అవతల పార్టీని హిట్ చేస్తే చాలా, ఫినిష్ చేసేయమంటారా?
నువ్వేం చేస్తావో ఏమిటో నాకేం తెలీదు. నా కూతురు నా దగ్గర.